యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని మొర్దెకైకి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రం మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు రాజు ఘనపరచనపేక్షించు వానికి ఈ ప్రకారంగా చేయతగునని అతని ముందర చాటించెను. హామాను రాజు ఆజ్ఞను అనుసరిస్తూ ఈ విధంగా మొర్దెకైని సత్కరించాడు. ఎందుకంటే రాజు ప్రాణం కాపాడిన అతనికి ఏ విధమైన సత్కారం చేయాలని అనుకొనుచుండగా హామాను తన కోసమే అనుకుని ఈ విధంగా అని చెప్తాడు. కానీ మన దేవుడు మొర్దెకై శత్రువుతోనే మొర్దెకైకు ఘనతనిప్పించాడు. అయితే మనం గమనించి చూస్తే ఒక మానవుడైన రాజు ఘనపరచాలనుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుందో ఇక్కడ మనం చూడవచ్చు. అతనికి రాజవస్త్రం ధరింపజేశారు, ఒక గుర్రంపై ఎక్కించారు, రాజవీధిలో జనులందరి ముందు ఘనంగా చాటింపు వేశారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సువర్ణపురి అనే రాజ్యంనకు రాజశేఖరుడు రాజు. అతను చాలా మంచివాడు, నీతి న్యాయం గలవాడు. ప్రజలందరూ కూడా అతని పరిపాలనలో సంతోషంగా విరాజిల్లారు. అయితే వారి ఎదుగుదలను చూసి అది ఓర్వలేక పక్క రాజ్యం రాజు వారిని ఎలా అయినా సరే కొల్లగొట్టాలి, ఆ రాజ్యంలో నా జెండా ఎగరాలి అనే దుర్బుద్ధితో దొంగ దెబ్బ తీయదలిచాడు. ఎవరు ఊహించని సమయంలో అనూహ్యంగా వారిపై దాడి చేద్దాం, యుద్ధ నీతులు కూడా పాటించనక్కర్లేదు అని యుద్ధానికి సిద్ధపడ్డారు. కానీ వేగుల వారి ద్వారా సమాచారం తెలుసుకుని వారి కుటిల ఎత్తులు గ్రహించిన రాజశేఖరుడు కూడా యుద్ధానికి సిద్ధపడ్డాడు. పక్క రాజ్యం వారు దండెత్తి వచ్చేసరికి సువర్ణపురి రణభూమి వద్ద సిద్ధంగా ఉన్నారు. వారు అది చూసి నమ్మలేకపోయారు. అయినప్పటికీ యుద్ధనీతులేవీ పాటించకుండా అడ్డగోలుగా యుద్ధం చేయసాగారు. రాజును వెన్నుపోటు పొడవాలని పలువురు సైనికులు బయలుదేరారు. అది గమనించిన సైన్యాధిపతి విక్రముడు వారిపై ప్రతిదాడి చేసి వారిని హతమార్చారు. అది గమనించిన రాజశేఖరుడు యుద్ధం అయ్యాక అతన్ని సత్కరింపదలచాడు. యుద్ధం ముగిసింది. పక్క రాజ్యం చిత్తుగా ఓడిపోయింది. వారి రాజ్యంపై కూడా సువర్ణపురి జెండా ఎగిరింది. ఆ విజయాన్ని ఉద్దేశించి రాజశేఖరుడు ప్రసంగిస్తూ, రణంలో నా ప్రాణం కాపాడిన నా సైన్యాధిపతికి సత్కారంగా మనం కొత్తగా గెలిచిన రాజ్యానికి సామంతరాజుగా నియమిస్తున్నాను అని అన్నారు.
వారు గెలిచిన ఆ రాజ్యానికి సైన్యాధిపతి విక్రముడిని సామంతరాజుగా నియమించాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనంలో, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. మనం మొర్దెకై జీవితంలో, ఈ ఉపమానంలోని విక్రముడి జీవితంలో ఒక రాజు సత్కారం వల్ల ఏం జరుగుతుందో చూసాము. వారు ఇరువురు కేవలం మానవులే. కానీ ఈ వచనంలో మనం గమనిస్తే మన దేవదేవుడే మనలను ఘనపరచాలని ఉద్దేశించారు. మానవులే అలా ఘనపరచగలిగితే మన దేవదేవుడు ఎలా ఘనపరుస్తారు? అది ఎంత గొప్పగా ఉంటుంది, అది మనం గుర్తించాలి. మన దేవుడు మనల్ని ఘనపరిస్తే అది మన వద్ద నుండి ఎవ్వరూ తీసివేయలేరు. దేవుడు నిరంతరం మన పక్షంన ఉన్నారు కాబట్టి మనల్ని విరోధించగలవారు ఎవ్వరూ లేరు. కావున మనం ఆయన మనలను ప్రేమిస్తున్నారు, మనల్ని ఘనపరచనుద్దేశించారు అని గ్రహించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఉచితంగా అనుగ్రహిస్తున్న వరములను, ఘనతను పొందుకోవాలి. తద్వారా మనం ఈ భూమిపై ఆయనకు గొప్ప సాక్షులుగా జీవిస్తూ పరలోకానికి చేరవచ్చు. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా నిలవవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం ఆయనిచ్చు ఘనతను పొందుకోవాలి. అది మనకు ఎంతో అవసరం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారని తెలిపినందుకు వందనాలు తండ్రి. మీరు ఘనపరచనుద్దేశించారని కూడా తెలిపినందుకు వందనాలు దేవా. మమ్మల్ని మీ ఘనతతో లేవనెత్తుతున్నారని మేము గ్రహించులాగున సాయం చేయండి. మీకు నిరంతరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేలా మేము జీవించేందుకు సాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రార్థనలో పాల్గొనే వారికి పూర్తి స్వస్థత దయచేయండి. మీ ఘనతను అందరూ పొందుకునేలా చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి.
నేనే ఈ లోకముకు జీవము అన్నావు, మరణాన్ని ఓడించి జీవముతో లేచావు. ఆకాశమే నీకు సింహాసనం, ఈ భూమి నీ పాదముల పీఠము.